ఈరోజు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడిని ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అణచివేయాలని చూస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఆడపడుచులైనటువంటి ఆశా వర్కర్లతోని ఎన్నో స్కీములలో, అదేవిధంగా హెల్త్ సర్వేలు చేపించుకుంటూ వారికి పారితోషికాలు ఇస్తూ, పక్కన ప్రభుత్వాలన్నీ గిట ఏదైతే పారితోషికం కాకుండా జీతం ఇస్తూ వారికి సౌకర్యాలు కల్పిస్తూ, అదేవిధంగా వీరు సమ్మె చేసే సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ లీడర్సు అందరూ వచ్చి ఆశా వర్కర్లకు మేము అధికారంలోకి వస్తే వారం రోజులలో ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పిండు, ప్రజాస్వామ్యము, అదేవిధంగా రాజ్యాంగాన్ని, ప్రజల హక్కులని కాపాడుతా ఏడో గ్యారంటీ అని చెప్పాడు. ఏడో గ్యారంటీ అంటే ఆడపడుచులు కనీసం తమ గోడు ఎలవేసుకుందామని డిస్టిక్ జిల్లా కలెక్టర్ల దగ్గరికి పోతుంటే అర్ధరాత్రి ఏదైతే అరెస్టులు చేసి వారికి అమారిగా వ్యవహరిస్తూ పోలీసులు గిట ఏదైతే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ బాధ్యత కనీస సౌకర్యాలు కల్పించాలి, త్రాగునీరు కానీ టిఫిన్ కానీ. వాళ్ళు అరెస్ట్ చేసి ఏదైతే ఉదయాన్నే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి ఈ రకంగా ఆడపడుచుల మీద ఇష్టానుసారంగా మాట్లాడడం గిట సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం నాడు అవుతుంది ఇక్కడ హెల్త్ సర్వేలు చెప్తూ కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారితోని చాకిరీ చేపించుకుంటూ కనీస వేతనం అమలు చేయకుండా ఏదైతే ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని చెప్పి ఇట్లా అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సమ్మెలు చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు సమ్మెల దగ్గరికి వచ్చి హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ హామీలన్నీ గిట్ట బూటకంగా వ్యవహరిస్తూ ఈరోజు ఆడపడుచులని అరెస్ట్ చేయించడం, నిర్బంధించడం, అదేవిధంగా పోలీసులతోని చిన్న చితక ధర్నాలకు గిట పోనీయకుండా అడ్డుపడుతున్నారు అంటే ఇది ప్రజాస్వామ్యం అనుకోవాలా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నియంతృత్వం అనుకోవాలా? ఒకసారి ఆడపడుచులందరి గిట అర్థం చేసుకోవాలి. పేరు మాటకు ఘనంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆడపడుచులందరి గిట, ఆశా వర్కర్లందరి గిట మా గురించి మాట్లాడాలని చెప్పి తమ యొక్క గోడుని చెప్పుకోవడానికి జిల్లా కలెక్టరేట్ ముందు వెళ్ళినందుకు అరెస్ట్ చేయడము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అమలు జరిగేంత వరకు పోరాటం చేస్తాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయకుండా మోసం చేసుకుంటూ వచ్చినందుకే ఆ ప్రభుత్వాన్ని ఆడపడుచులు కాదు సమాజమే గద్దె దించినటువంటి పరిస్థితి ఉంది. ఎంతో నియంతృత్వంగా వ్యవహరించినటువంటి ఆ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పారు ప్రజలందరిగిట. అందుకనే ఈరోజు ఆశా వర్కర్స్గా తమ యొక్క సేవలను ప్రజలల్లో ఏదైతే కీలకంగా వైద్య రంగంలో ఏదైతే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజల ప్రాణాలని కాపాడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే అరకొర ఆశా వర్కర్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వారిని జనాభాకు అనుగుణంగా ఆశా వర్కర్లను పెంచాలి, పని భారాన్ని తగ్గించాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటటువంటి హెల్త్ సర్వేలలో ఏది గిట సక్రమంగా డబ్బులు చెల్లించేటటువంటి పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆశా వర్కర్లను గుర్తించాలి. గుర్తించకపోతే ఇదే విధంగా అరెస్ట్ చేస్తాం, ఏదైతే అన్యాయంగా అణిచివేస్తామంటే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇలాంటి అణిచివేతలు, అక్రమాలు, అరెస్టులని ఇవేమి మాకు కొత్త కాదని చెప్పి ఎర్ర జెండా ఏదైతే సిఐటి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికారులు కానీ వారిపైన పని భారాన్ని, ఒత్తిడిని తగ్గించాలంటూ, వారికి వేతనాలు పెంచాలంటూ, ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళు చేసే ప్రతి సర్వేకు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా అమర్యాదగా వ్యవహరిస్తూ పోలీసు వ్యవస్థ గిట ఏదో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి వంత వాడుతూ అనుకూలంగా వ్యవహరించడం కరెక్ట్ అయింది కాదు. ప్రజల గొంతులని, ఆశా వర్కర్ల గొంతులని నొక్కడం సరైంది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు శాంతియుతంగా ధర్నా చేసే గిట ఆడపడుచులని అరెస్ట్ చేయడం అంటే ఈ ప్రభుత్వానికి చిగ్గుసేటైనటువంటి విషయం. వాళ్ళు పోయి ఏదైతే అక్కడ పోయి తమ యొక్క గోడుని, తమ యొక్క వేతనాల సమస్యను, ఉద్యోగ భద్రత సమస్యను చెప్పుకోవడం అంటే గిట చెప్పుకోకుండా అణిచివేయడము దారుణం అని చెప్పి సిఐటియుగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఏ రకమైనటువంటి నిర్లక్ష్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని మనం అడుగుతున్నాం. వారికి ఇవ్వవలసినటువంటి ఏదైతే ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, వేతనాల పెంపు కానీ, ఉద్యోగ భద్రత కానీ కల్పించాలని ఈ యొక్క ఉద్యమాన్ని మరింతగా ఉధృతం చేయడానికి ఆశా వర్కర్లందరికీ ఇట సిఐటియు అండగా ఉంటుంది. కాబట్టి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని త్వరలో నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరిగిట కదిలి రావాలని చెప్తూ, ఒకరు ఇద్దరు ముగ్గురు కాకుండా అందరిగిట ప్రతి గ్రామం నుంచి ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరిగిట ప్రతి ఒక్కరు రావాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాన్ని జయప్రదం చేయడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా ఆశా వర్కర్లందరికీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలని ఎండగట్టాలి, ప్రజలలో అందరిగిట మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది మన సమస్యలని అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకని ఆశా వర్కర్లందరికీ సిఐటియుగా ఈ యొక్క అరెస్టులని తీవ్రంగా ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆశా వర్కర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.